అసలు ఆంజనేయస్వామి పుట్టక ముందు శివుడు ఎలాంటి మాస్టర్ ప్లాన్ వేశాడో తెలుసా? ఇవి తెలుసుకుంటే మీ మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. హనుమాన్ జన్మించే ముందు జరిగిన కొన్ని సంఘటనలు చూద్దాం ఇప్పుడు. లంకానాథుడు రావణాసురుడు తనకున్న శక్తులతో మత్తులో మునిగిపోయి కైలాస పర్వతాన్ని, శివుని పవిత్ర నివాసాన్ని ఎగరేసే ప్రయత్నం చేస్తాడు. ఈ అన్యాయానికి నందికి బాగా కోపం వచ్చింది. రావణాసురుడిని ఎలా అయినా ఎదుర్కోవాలి అనుకుంటాడు. అప్పటికే అనేక వరాలు పొందిన రావణాసురుడు గర్వంతో ఊగిపోతూ నందిని అవహేళన చేస్తూ అతని ముఖాన్ని ఎలుక మాదిరిగా ఉన్నట్లు చెప్తూ అవహేళన చేస్తుండడంతో నంది కోపంతో రావణాసురుడికి శాపం విసురుతాడు. నన్ను అవమానించిన నా ఈ ముఖమే నీ నాశనాన్ని తెస్తుంది, నా వంటి ముఖం ఉన్న వానరులు నిన్ను నశింపజేస్తారు అని శపిస్తాడు. దాని తర్వాత కొన్ని రోజులకి స్వర్గంలో ఉన్న పుంజకస్థల అనే అప్సర ఒకరోజు ఇంద్ర యొక్క దేవతల సభలో సేవలు చేస్తున్నప్పుడు ఆమె తాపస్యం చేస్తున్న ఋషి దుర్వాసుని గమనించి అతనిని మోహించి అతని తపస్సును భంగం చేస్తుంది. దుర్వాస మహర్షి ఆమెను ఈ విధంగా శపిస్తారు, నువ్వు భూమి మీద వానరగా జన్మిస్తావు. పుంజికస్థల దీనిని అంగీకరించి దుర్వాసుడు ముందుకు వెళ్లి క్షమాపణ కోరుకుంటుంది. దానికి దుర్వాస మహర్షి ఆమె శాపాన్ని సవరించి వానర రూపంలో నీకొక కుమారుడు జన్మిస్తాడు, అతను శివుని అవతారంలో ఒక భాగంగా పుడతాడు అని అంటాడు. అప్పుడు ఈ రెండు శాపాలతో పాటుగా రాముడు విష్ణువు అవతారాలకి ఒక హెల్పింగ్ హ్యాండ్ కావాలి కదా అనుకున్నాడు శివుడు. ఒక ఆలోచన చేసి పుంజికస్థల భూమిపై వానర అవతారంలో జన్మిస్తుంది మరియు శక్తివంతమైన వానర యోధుడు కేసరిని వివాహం చేసుకుంటుంది. అయితే వారు వానర అవతారం అంగీకరించినప్పటికీ అంజనాదేవి వానర అవతారంలో ఒక పిల్లవాడిని కనాలనే కోరిక మనసులో ఉండిపోతుంది. ఆమె శివుని పట్ల భక్తితో తపస్సు చేస్తుంది. ఆ తపస్సుకి మెచ్చి కొన్ని ప్రత్యేక శక్తులతో శివుని రుద్రరూపం కలిగిన కుమారుడు జన్మిస్తాడు అని వరమిస్తాడు. అలాగే అయోధ్య రాజు దశరథుడు అప్పుడే పుత్రకామేష్టి యజ్ఞం నిర్వహిస్తుండగా ఆ యజ్ఞం నుంచి పవిత్రమైన పాయసంలా ఒక దివ్యమైన అంగం ఉద్భవిస్తుంది. దివ్యపీఠం ఇచ్చిన ఈ పశుపాల ఉత్పత్తిని వాయుదేవుడు అంజనాదేవి దగ్గరికి తీసుకువెళ్లి ఆమె చేతిలో పెడతాడు. ఆమె అటు శివుని ప్రసాదంగా ఈ అంగమును తీసుకున్నట్లు చారిత్రకంగా చెప్తారు. దివ్య ప్రేరణ ద్వారా వాయుదేవుడు ఈ పుత్ర ప్రసవంలో కీలక పాత్ర పోషించాడట. కేసరితో అనుబంధం ఉన్నప్పటికీ అందుకే ఆ హనుమాన్ని వాయుపుత్రుడిగానే ఎక్కువగా మనం గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. చైత్రమాసపు పూర్ణిమ రోజు ఆకాశం నుండి గంభీరమైన వాద్యాలు వినిపిస్తున్నప్పుడు, దివ్య పుష్పాలు వర్షంగా పడుతున్నప్పుడు అంజనాదేవి తన అద్భుతమైన కుమారుణ్ణి ప్రసవించింది. ఆ సమయంలో గాలులు ఆశీర్వదించగా ఒక శక్తివంతమైన తేజంగా జన్మించాడు మన హీరో హనుమాన్. ఇక హనుమాన్ శక్తుల గురించి, ఆయన జన్మ కారణం గురించి ఇప్పటికే మనం చాలా చోట్ల చదివాం కాబట్టి సో చూశారు కదండి, ఇది మన హనుమాన్ పుట్టబోయే ముందు శివుడు వేసిన మాస్టర్ ప్లాన్ అన్నమాట.